నమస్తే, welcome to our channel. కూటమి ప్రభుత్వం భారీ మెజార్టీతో గెలిచిన తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి నామజపం వదలట్లేదని చెప్పి మాజీ మంత్రి, వైసీపీ కీలక నేత ambati rambabu అన్నారు. మరి అదేవిధంగా ఆయన హోమ్ మినిస్టర్ పైన, అదేవిధంగా కూటమి పైన, లోకేష్ గారి పైన చేసినటువంటి కామెంట్స్ని ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ జొన్నలగడ్డ శ్రీనివాస్ గారు. నమస్తే సార్.
నమస్కారం.
సార్, ambati rambabu కొన్ని రోజుల గ్యాప్ తర్వాత మళ్ళీ మీడియా ముందుకు వచ్చి అసలు రాష్ట్రంలో భారీ మెజారిటీతో గెలిచిన తర్వాత కూటమి జగన్ని కట్టడి చేయడంలో, జగన్ నామస్మరణ చేయడంలోనే మునిగిపోయింది. ఇంకా హోమ్ మినిస్టర్గా అనిత తన డ్యూటీని, తన బాధ్యతను మర్చిపోయి జగన్మోహన్ రెడ్డిని ఏ విధంగా అదుపు చేయాలి, ఏ విధంగా కట్టడి చేయాలి, మీరు ఎన్ని చేసినా సరే జగన్ ఆపడం మీ తరం కాదు, జనం వస్తూనే ఉంటారు అంటూ అంబటి చేసినటువంటి కామెంట్స్ని ఏ విధంగా చూడాలంటారు?
అంబటి ఒక డ్రామా ఆర్టిస్ట్ లాగా మాట్లాడతాడండి మీడియా ముందుకు రాగానే. ఫస్ట్ ఆఫ్ ఆల్ హావభావాలు, విన్యాసాలు అవన్నీ చేసి ఒక విచిత్రమైన ధోరణితో మాట్లాడతాడు. ఒక భాషని విచిత్రమైన పద్ధతిలో వాడుతూ ఉంటాడు అతను. సరే, అతని మాటలు ఎవరు పట్టించుకోరు కూడా ఎప్పుడును. ఎందుకు పట్టించుకోరంటే మాటకు ముందోసారి, మాటకి వెనకాలోసారి నాకు అర్థం కావట్లేదు అంటాడు. అర్థం కాని వాడిని వచ్చి తీసుకొచ్చి మీడియా ముందు కూర్చోపెడతారు. అర్థం కాని వాడికి ఎవరు చెప్తే అర్థం అవుద్ది అతనికి? ఏం జరిగినా ఇది ఎందుకు జరిగింది నాకు అర్థం కాలే, అది ఎందుకు జరిగింది నాకు అర్థం కాలేదు అంటాడు. పోలవరం గురించి ఒకసారి క్వశ్చన్ వేస్తే ఇదే అంబటి రాంబాబుని ఎప్పుడు పూర్తవుద్దని నాకే అర్థం కాలేదు, మీకేం చెప్తాను అన్నాడు. అంటే అర్థం కాని ఒక వ్యర్థమైన పొలిటీషియన్ ఇతను. అక్కడ ఇంకా ప్రెస్ ముందు, మీడియా ముందు, మైక్ ముందు కూర్చోబెట్టడానికి తప్పితే ప్రజల్లోకి వెళ్ళి 10 ఓట్లు సంపాదించుకునే కెపాసిటీ లేని వ్యక్తి ambati rambabu. ఇంకంతే.
సార్, మీరు పోలవరం అంటే గుర్తొచ్చింది, ఈ ప్రెస్ మీట్లో ambati rambabu అసలు హామీల గురించి మర్చిపోయారు, పోలవరం అమరావతి నిర్మాణం గురించి కూడా మర్చిపోయారు అని చెప్పి కూటమిని ఉద్దేశించి మాట్లాడారు. అసలు ఈ వ్యాఖ్యలను ఏ విధంగా చూడాలి?
ఆ మాటకే అంటున్నానండి. పోలవరం నాకు ఎప్పుడు పూర్తవుద్ది అంటే నాకు అర్థం కాదన్నాడు. అలాగే అది ఎప్పుడు పూర్తవుద్ది నాకే అర్థం కాదు, మీకు ఎలా చెప్తానన్నాడు. అలాంటి వ్యక్తి ఇవాళ పోలవరం 2027కి కంప్లీట్ అవుతుంది అనే సందర్భం స్పష్టంగా చెప్తుంది కూటమి ప్రభుత్వం. కంప్లీట్ చేసి తీరతారు కూడా. ఎందుకంటే రాగానే పోలవరం 5 ఏళ్లలో 2014 నుంచి 2019 వరకు తెలుగుదేశం ప్రభుత్వం 70% పైన పనులు పూర్తి చేసింది. 0.5% అన్నా వీళ్ళు వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పూర్తి చేశారా? అదే మాట చెప్పాల్సి వస్తే అసెంబ్లీ సాక్షిగా అప్పటి నీటిపారుదల శాఖ మంత్రి లేదా నోటిపారుదల శాఖ మంత్రి రెండింటికి కూడా అతనికి పర్యాయ పదాలు అనమాట. అలాగా ప్రాచుర్యంలోకి వచ్చిన ఆ వ్యక్తి పర్సెంటా అర పర్సెంటా కాదు, బై 2020 we will complete అని గట్టిగా అరిచి చెప్పాడు, బల్లగుద్దినట్టుగా మాల వేసుకుని మరీ ఆ రోజుని ఉన్నాడు ఆ వ్యక్తి. మరి అట్లాంటి వ్యక్తి తర్వాత నీటిపారుదల శాఖ మంత్రి తప్పుకున్నాడు. తర్వాత ambati rambabu వచ్చాడు. అంబటి రాంబాబుని అడిగితే ఏం చెప్పాడు? ఎప్పుడు పూర్తవుతుంది పోలవరం, ఇంకెలా కంటిన్యూ అవుతుంటుందా సీరియల్ లాగా అన్నప్పుడు తనేం చెప్పాడు? నాకే అర్థం కాదు, మీకు ఎలా చెప్తాను ఎప్పుడు పూర్తవుద్ది అన్నాడు. ఈ అర్థం కాని మనిషి ఈరోజు వచ్చి పోలవరం జరగట్లేదు అన్నాడు. నువ్వు వెళ్ళి చూడాలి, పోలవరం జరుగుతుందంటే కళ్ళు పెట్టి చూస్తే కనిపిస్తాయి. పోలవరం ఇవాళ డ్రోన్తో తీసిన చిత్రీకరణ ఏదైతే ఉందో ఆ వీడియో విజువల్స్ పంపిస్తాం వాట్సాప్లో. ambati rambabu చూస్తే అర్థమవుతుంది ఏ రకంగా జరిగింది, మీరున్నప్పుడు ఏం జరిగింది, ఈ వచ్చిన ఈ సంవత్సరం కాలంలోనే ఎంత వేగంగా పనులు పూర్తయినా చూస్తే మీకే అర్థమవుతుంది. 2027 నాటికి పోలవరం కంప్లీట్ అవుతుంది. ఆ నీళ్లు మీ పొలాల్లోకి వస్తాయి. మీ పొలాల్లోకి వచ్చిన తర్వాత ఆ నీళ్లు చూసి ఆ నీళ్లు చల్లుకుని నెత్తి మీద ఆ పుణ్యం, దానికైనా పుణ్యం వస్తుంది. మీరు ఆలోచించుకోవాలి ambati rambabu గారు. ఎందుకంటే ప్రెస్ ముందు మాట్లాడేటప్పుడు నిజాలు మాట్లాడాలి అని మీరే అంటారు కదా. మీకు అర్థం కాని విషయాలు మాట్లాడకండి. మీకేం అర్థమవుతాయి? సంజన గురించి అర్థమవుద్ది, సుకన్య గురించి అర్థమవుద్ది, గంటలో ఏమేం చేస్తారో చెప్తే అర్థమవుద్ది. మిగతా విషయాలు మీకు ఎందుకు అసలు? మీరు ఆ విషయాలు చూసుకోవాలి కానీ సంజన, సుకన్య గంటలు ఏం జరుగుతాయి ఆ ఫెసిలిటీస్ చూసుకొని మీరు ఎక్కడో ఏదో వానప్రస్థాశ్రమానికో లేకపోతే రాజకీయ సన్యాసం చేయడానికి పనికొస్తా తప్పితే, లేదా ఏదన్నా ఒక మేకప్ వేసుకుని ఓ చిన్న చిన్న క్యారెక్టర్ వేషాలు వేసుకోవడానికి సినిమా ఆల్రెడీ సినిమా బేస్డ్ ఇతనికి ఉంది, ఏదో చిన్న చిన్న వేషాలు చిన్న చిన్న వేషాలు వేసాడు కాబట్టి జాయిగా వెళ్ళి ఎక్కడో ఏదో ఇండస్ట్రీలో పలుకుబడి ఉంది కాబట్టి ఓ నాలుగు వేషాలు వేసుకుని అక్కడ కూర్చోవడం బెటరు. ఎందుకంటే తెలియని రాజకీయాల గురించి మాట్లాడటం అనవసరం. ఎందుకంటే నాకే తెలియదు, నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు వాళ్ళ ప్రెస్ మీట్ అంతా గమనించండి, వాళ్ళు వచ్చింది మాటకు ముందోసారి వెనకోసారి నాకు అర్థం కావట్లేదు. జనం వచ్చేస్తున్నారంట. జనం ఎందుకు వస్తారయ్యా? నీకు ఒక లా అండ్ ఆర్డర్ ఉంది, చట్టం ఉంది, పర్మిషన్ ఉంది, పరిధులు ఉన్నాయి, పరిమితులు ఉన్నాయి. ఇవన్నీ పెట్టుకొని ఎక్కడ ఎంతమంది ఉండాలనేది ఒక మెజర్ చేసి, ఎందుకంటే గతంలో జరిగిన ఇన్సిడెంట్స్ అన్నీ ఏవైతే ఉన్నాయో దండుపాళ్యం బ్యాచ్ లాగా మీరు వచ్చి ఆ బంగారుపాళ్యం మీద అలా పడిపోయినాయి ఆ విధంగా మీరు మార్కెట్ యార్డ్ అన్న చిందరవందర చేసినప్పుడు రఫా రఫా అనుకుంటా ప్లే కార్డ్స్ పట్టుకున్నప్పుడు, అంతకుముందు సింగయ్య అనే వ్యక్తి మరణించినప్పుడు, ఇవన్నీ కూడా శాంతి భద్రతకి విఘాతం కలుగుతున్న సందర్భంలో మిమ్మల్ని కట్టడి చేయాలని, శాంతి భద్రతలు కాపాడాలని అనిత గారు మాట్లాడుతుంటే మీరు ఆవిడని కూడా మీరు కించపరిచేలాగా మాట్లాడుతున్నారు. ఏది అసలు మాట్లాడకుండా అనిత గారు అనే హోమ్ మినిస్టర్గా ఆవిడ చేయాల్సిన పనులు ఆవిడ చేస్తుంది. అలా చేయాల్సి వచ్చినప్పుడు మీరు కట్టడి చేయాలని అంటే మినిస్టర్ని కట్టడి చేద్దాం అనుకుంటున్నారా మీరు? ఆ విధంగా ఉంది అతని ప్రవర్తన.
తమ మంత్రివర్గంలో ఉన్న వాళ్ళని అందరినీ అరెస్ట్ చేసుకుంటూ పోతున్నారు, రేపు మేము వచ్చిన తర్వాత కూడా మా వాళ్ళు కూడా ఆ విధంగానే చేస్తారు అంటూ అంబటి చేస్తున్నటువంటి కామెంట్స్ని ఏ విధంగా చూడాలి?
ఇదే సిద్ధాంతం అనేది వీళ్ళకి. మేము వస్తే ఎంతకంటే ఎక్కువ అభివృద్ధి చేస్తాం అనే మాట ఎప్పుడన్నా విన్నారా వైసీపీ నోట? మేము వస్తే ఇది చేస్తాం, అది చేస్తాం, నరుకుతాం, పాతుతాం, పీకలకు వస్తాం, తెగ్గొస్తాం, వేర్లే పారిస్తాం, ఇవి తప్పితే ఇంకేముంది? అందుకనే కదా చంద్రబాబు నాయుడు గారు ఏనాడో చెప్పారు, జగన్ ప్రభుత్వం రావడం అంటే అది ఖచ్చితంగా పులివెందుల పంచాయతీనే. అంటే ఇంకా వాళ్ళు చేసేది తరతరాలుగా వాళ్ళు ఏం చేసుకుంటూ వస్తున్నారో అక్కడ రక్త చరిత్ర ఏ విధంగా నడిచిందో తెలిసినయే కాబట్టి వాళ్ళు వస్తే ఏం అవుద్దో కూడా తెలుసు. మీరు ఆ రోజు చెప్పారు, మీరు పాలిచ్చే ఆవును వదిలిపెట్టుకుని తన్నే దున్నం తెచ్చుకుంటున్నారండి. తన్నే చూపించాడు 5 ఏళ్లను. ఇక్కడ మాట చెప్పాలండి, అంటే ఒక అనుకోకుండా జరిగిన తప్పుడు అడుగులు తప్పుడు అడుగులు అంటారు కదా, అలాగే ప్రజల్లోనూ ఒక్క ఛాన్స్ అన్నప్పుడు రాజశేఖర రెడ్డి కొడుగ్గా విజయమ్మ స్వయంగా వచ్చి అప్పీల్ చేసి నా బిడ్డకు ఒక అవకాశం ఇవ్వండి తండ్రి పోయిన సందర్భంలో ఆ సింపతిని గెయిన్ చేసుకోవడానికి ఒక పక్కన షర్మిల వచ్చి ఇలాగా ముప్పేటల ఒక రకంగా మభ్యపెట్టి మాయ చేసి ఆ ప్రజల్ని నమ్మించి మీరు అధికారంలోకి వచ్చారు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం జరిగిందో చూసిన తర్వాత ప్రజలు మళ్ళీ ఇంకొకసారి నమ్ముతారండి? ఎందుకంటే ఏం జరిగింది? బేరీ చేసుకునే కదా ఆ రోజున మీరు విఫలమైపోయారు. ప్రజా పరిపాలన వదిలేసి మీరు దోచుకోవడానికే మీరు ప్రాముఖ్యత ఇచ్చారు. విషతుల్యమైన మద్యాన్ని సరఫరా చేశారు, కోట్ల కొద్ది గడించారు, ఇసుక లేకుండా చేశారు, మైనింగ్ స్కామ్ చేశారు, భూములు స్కామ్ చేశారు, బియ్యం స్కామ్ చేశారు. ప్రతిదీ ఒక్కొక్కటిగా బయటకు వస్తుంటే ఇవాళ ముచ్చెమటలు పట్టి పిట్టకథలు అంటున్నారు మళ్ళీ ఇప్పుడు వీళ్ళు. ఇప్పుడు ఏం మాట్లాడుతారంటే కొత్తగా అతను వచ్చి పిట్టకథలు అంటున్నాడు. పిట్టకథలు కాదు, మీరే పిట్టలు, రెట్టలేస్తున్న పిట్టలు. మీరు భయంతో రెట్టలేసుకుంటే మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్న మాటలు అవి.
జగన్మోహన్ రెడ్డి ఏదైతే ప్రసన్న కుమార్ రెడ్డిని పరామర్శించారో దాని గురించి మాట్లాడుతూ మా నేతను మేము పరామర్శకు వెళ్తే తప్పేంటి అంటున్నారు. దీన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలి?
మీ నేతలే చేసింది ఒకసారి వెనక్కి తిరిగి ఆలోచించుకోవాలి. కానీ గోవర్ధన్ రెడ్డి ఏం చేస్తాడు? మైనింగ్ స్కామ్, భూ బకాసురుల గనుల్ని ఇష్టానుసారంగా అనుమతి లేకుండా తవ్వేసుకున్నాడు. రుస్తుం అనే ఒక గ్రానైట్ ఏదైతే ఉందో దానికి ఎక్కడైనా అనుమతి ఉందా? అనుమతి అయిపోయిన తర్వాత తవ్వే అవకాశం అధికారం ఉందా? మరి అధికారం మా చేతిలో ఉంది కదా అని చెప్పేసి మీరు ఇష్టారాజ్యంగా మీరు తవ్వేసి చైనాకి అమ్మేసుకుని విపరీతంగా దాని మీద కోట్లు మూటలు ముడుపులు మూటగట్టుకున్న వ్యక్తుల్ని అరెస్ట్ చేయకుండా తీసుకెళ్ళి ఎవరైనా నెత్తినేసుకుంటారా, నెత్తిన పెట్టుకుంటారా? ఆయన తప్పు చేశాడు, దొరికిపోయాడు. దొరికిపోయిన తర్వాత దొరికిన దొంగని ఎక్కడ ఉండాలో అక్కడే ఉంచారు. అలాంటి దొంగని మరో దొంగ వచ్చి పరామర్శిస్తున్నట్టు ఉంది. ఎందుకంటే మీరు కూడా 42,000 కోట్లు దోచేశారు అనే దాని మీద కదా ఇవాళ 10 సంవత్సరాలుగా బెయిల్ మీద ఉన్నారు. మీ అదృష్టం కొద్దీ ఇంక ఈ 10 ఏళ్ళు బెయిల్ మీద ఉన్నారు. ఆ అదృష్టం ఎలా వచ్చిందో కూడా అందరికీ తెలిసిన విషయమే. ఈ 10 ఏళ్ళుగా మీరు ఉండటమే కాకుండా ముఖ్యమంత్రిగా కూడా మీరు చేయగలిగారు. అంటే ఇక మీకు ఇది లాస్ట్ పేజ్ మీకు. ఎందుకంటే మీకు ఇప్పటి వరకు చట్టం పరిధిలో ఈ రోజు వరకు తప్పించుకునే అవకాశం మీకు దొరికినా కూడా ఇకపై అలాంటి వెసులుబాటు అవకాశం ఉండే అవకాశం లేదు. ఎందుకంటారా, ఈ 42,000 కోట్ల స్కామ్తో పాటు ఇవాళ మొత్తం ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయి. బియ్యం స్కామ్ ఏంటి, మైనింగ్ స్కామ్ ఏంటి, లిక్కర్ స్కామ్ ఏంటి, ఇసుక స్కామ్ ఏంటి. ఇసుక కూడా ఇవాళ వచ్చింది తెర మీదకి. అంటే 1.2 కోట్ల టన్నుల ఇసుక మీదే 1,467 కోట్ల మనకి ఇవాళ కనిపిస్తూ ఉందంటే ఇంకా మనకు అంచనాకు దొరకంది 2.62 కోట్ల టన్నుల ఇసుక అసలు లెక్కేలేదు ఇంతవరకు. అంటే మొత్తంగా ఈ స్కామ్ అంతా చూసుకుంటే 4 కోట్ల పైచిలికే అంటున్నారు. ఎక్కడైనా చూడండి వేల కోట్లు, వేల కోట్లు, వేల కోట్లు. అసలు శర్మ గారు అంటున్నారు కదా స్వయంగా 1,00,000 కోట్ల మధ్యలో ఉన్న కుంభకోణం జరిగిందని. ఇంకా అంతు పొంతు లేకుండా ఉంది. తవ్వే కొద్దీ బయటపడుతున్న నిజాలు, వాస్తవాలు. రాబోయే రోజుల్లో ఏ మాఫియాలో ఎంత, అంటే ఏ స్కామ్లో ఎంత జరిగింది అనుకుంటే చివరాఖరికి అంతిమ లబ్ధిదారుడు ఎవరు అనేది కూడా క్లారిటీ వచ్చింది కదా. ఏ చూసినా చివరికి అతని వైపే వెళ్తుంది. అంటే ఒక దొంగల ముఠ స్వైర విహారం చేసి రాష్ట్రాన్ని దోచుకుంటే ఎలా ఉంటుందనేది 5 సంవత్సరాల్లో మీరు చూపించారు. చూపించిన తర్వాత ఇంకా ప్రజాదరణ ఉందని ఒక పిచ్చి మాటలు, ఇంకా నమ్మించే మాటలు మాట్లాడుతున్నారు. అది ఇంకా చెల్లవు, చెల్లుబాటు కాదు. ఎందుకంటే ఆ 11 కూడా మీకు దక్కవు. ఎందుకంటే పార్టీ కూడా రాబోయే రోజులు ఉంటుందో మూసేస్తారో కూడా తెలియని పరిస్థితి. ఎందుకంటే ఒక్కొక్కళ్ళగా అరెస్టులు జరుగుతున్న క్రమంలో అసలు వ్యక్తి కూడా అరెస్ట్ అయ్యి 2 సంవత్సరాలు పైబడి శిక్ష పడితే ఇక మూతేసుకోవాల్సిందే పార్టీని అని భయాందోళన మధ్యన దింపుడు కళ్ళేమైనా ఒక ఆశ ఉంటుంది. ఆ ఆశ కొద్దీ ఈ ప్రెస్ మీదకి వచ్చి ఈ ఎవరో ఊరికే ఒకళ్ళిద్దరిని నిలబెట్టి ఏదో మేము ఇంకా ఉన్నాము, ఉనికిని కోల్పోలేదు అని ఏదో ఉన్మాదంగా మాట్లాడే ఒక నలుగురు ఇద్దరిని పెట్టుకుని ఇవాళ మాట్లాడి ప్రెస్ మీట్ ముందు ఇంకా ఏదో ఒక హంగామా చేయాలని చూస్తున్నా తప్పితే ఉనికిని కోల్పోయింది. వైసీపీ మాత్రం ప్రజల్లో ఉనికిని కోల్పోయింది. ఇది స్పష్టంగా అనిపిస్తుంది. నిన్న కూడా గ్రాఫిక్స్ విఎఫ్ఎక్స్ పెట్టి ఎక్కడో బంగారుపాళ్యంలో ఇంకో చోట ఇంకో చోట కలిపి సోషల్ మీడియాలోనూ సాక్షి మీడియాలోనూ చూపించుకున్నారు. జనం అయితే పలచపలచగానే వచ్చారు. ఆ పలచగా ఉన్న జనాల్ని ఒకటికి పదింతలు చూపించి ఏదో పబ్బం గడుపుకునే ప్రయత్నం తప్పితే అనైతికంగా మీరు చెప్పాలంటే ఎందుకంటే ప్రసన్న కుమార్ రెడ్డి గారిని కలవాలనుకుంటున్నారు? అతను ఏం చేశాడు? ప్రశాంత్ రెడ్డి చెల్లెలు వరుస అయ్యే ఆవిడ్ని అనుచితంగా ఇష్టానుసారంగా క్యారెక్టర్ అసాసినేషన్ చేసిన వ్యక్తి దగ్గర పలకరించడానికి ఎవరైనా వెళ్తారండి? బుద్ధి జ్ఞానం ఉన్న వాళ్ళు ఎవరు ఆ పని చేయరు కదా, సిగ్గుచేటు ఉన్న వాళ్ళు ఎవరు ఆ పని చేయరు కదా. ఒక మహిళని కించపరచాల సందర్భంలో అలాంటి వ్యక్తిని పరామర్శించడం అంటే మీ నైతికత ఏమైపోతుంది అని ప్రజలు గమనిస్తారు కదా. అదే జరుగుతుంది. ప్రజలు ఇప్పటికే మీకు బుద్ధి చెప్పారు. రాబోయే రోజుల్లో ఎంతకు పదింతలు ఆ బుద్ధి చెప్పే కార్యక్రమాన్ని మీకు ఖచ్చితంగా చేసి చూపిస్తారు.
వైసీపీ ఉనికిని కోల్పోతున్నటువంటి నేపథ్యంలో వైసీపీ కీలక నేతలను అందరినీ కూడా రంగంలోకి దింపి ఇటువంటి కామెంట్స్ చేయిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్కారం.